Tollywood senior హీరోలో నరసింహం నందమూరి బాలకృష్ణ జెట్ స్పీడ్ మీదున్నాడు. వరుస సినిమాలతో దూసుకెళ్ళిపోతూ ఉన్నాడు. గతేడాది వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి సినిమాలతో బ్లాక్ బస్టర్ హిట్లు అందుకున్నాడు. ఇక ఈ సినిమాలు ఇచ్చిన జోస్తో మరో బ్లాక్ బస్టర్ కాంబోను లైన్లో పెట్టేశాడు. బాలయ్య నటిస్తున్న క్రేజీ ప్రాజెక్ట్ NBK 109. Waltair వీరయ్యతో గతేడాది బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్న బాబీ ఈ యొక్క సినిమాకు దర్శకత్వం వహిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క మూవీలో బాలయ్యబాబు సరసన ఊర్వశి రౌటేలా హీరోయిన్గా నటిస్తూ ఉండగా Animal movie villain Bobby Deol కీలక పాత్రలో నటిస్తూ ఉన్నారు. శరవేగంగా షూటింగ్ జరుపుకుంటున్న ఈ యొక్క మూవీపై భారీ అంచనాలే ఉన్నాయి. సింహం నక్కల మీదకు వస్తే వారవదుల లఫూట్, it's calling అంటూ అంటూ బాలయ్య తనదైన స్టైల్లో చెప్పిన డైలాగ్స్ ఫ్యాన్స్కు గూస్బంప్ తెప్పిస్తూ ఉన్నాయి. ఇక ఈ యొక్క సినిమా నుంచి నెక్స్ట్ ట్రీట్ పై చేస్తూ మరో యాక్షన్ టీజర్ను మేకర్స్ కట్ చేస్తున్నట్లు సోషల్ మీడియాలో ఇదివరకే వార్తలు వచ్చిన సంగతి మనందరికీ తెలిసిందే. జూన్ 10న బాలయ్యబాబు పుట్టినరోజు కానుకగా సెకండ్ టీజర్ను విడుదల చేస్తామని చిత్రబృందం అధికారికంగా ప్రకటించడంతో ఈ యొక్క క్రేజీ న్యూస్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అయ్యింది. ఇక ఈ యొక్క మూవీని సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్పై సూర్యదేవర నాగవంశీ, సాయి సౌజన్య కలిసి అత్యంత భారీ బడ్జెట్తో నిర్మిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క మూవీకి తమన్ సంగీతాన్ని సమకూరుస్తూ ఉన్నారు. ఇక ఇప్పటికే వచ్చిన ఫస్ట్ గ్లింప్స్ సాలిడ్ రెస్పాన్స్ అందుకోగా ఇప్పుడు బాలయ్యబాబు బర్త్డే కానుకగా మరో ట్రీట్ను మేకర్స్ కన్ఫర్మ్ చేయడంతో అభిమానుల ఆనందానికి అవధులు లేవని చెప్పాలి. అయితే దీనిపై తమన్ నిన్న రాత్రి నుంచే మంచి ఫైరింగ్ ట్రీట్ను ఇస్తున్నట్లుగా పోస్ట్ చేయగా దానికి ఇప్పుడు దర్శకుడు కూడా ఇలా తరహాలో ఫైరింగ్ ట్రీట్ను వస్తున్నట్టుగా పెట్టాడు. దీంతో ఈసారి వచ్చే అప్డేట్తో ఫ్యాన్స్ పండగ చేసుకునేలా ఉందని చెప్పాలి. మరి ఇక దీనిపై ఈరోజు అప్డేట్ రానుండగా సరికొత్తగా వచ్చే టీజర్ ఏ రేంజ్లో అభిమానులను ఆకట్టుకుంటుందో చూడాలి.